గుడ్ మార్నింగ్ డాడీ గుడ్ మార్నింగ్ ఈరోజు మనం జూమ్ చేస్తున్నాం కాబట్టి దానికి ముందు చిన్న క్లారిటీ మనకి కిబో ఉంది అలాగే క్యూరైఫ్ ఉంది ఐఎస్ఐటి ఉంది ఐపీ ఉంది డాడీ రోబోట్ ఉన్నది కేవాలట్ ఉన్నది ఇలా మనకి ఆరు రకాల కమ్యూనిటీలు పైన మనకి ఇప్పుడు క్రియేట్ చేసుకున్నాం ఒక్కొక్క ప్రాజెక్ట్లో ఒక్క కొంత కమ్యూనిటీ వస్తుంది కిబో ఉన్నదనుకోండి కిబోలో ఆల్రెడీ మన దగ్గర ఉన్నటువంటి యాభై లక్షల చీరలు ఓల్డ్ కమ్యూనిటీ ఉంటుంది క్యూరైఫ్ ఉన్నది అనుకోండి ఇప్పుడు వస్తున్న కమ్యూనిటీ అంతా క్యూరైఫ్లోది వస్తుంది అది కిబోర్ వచ్చినా అవుటర్స్ వచ్చినా అది ఒక కమ్యూనిటీ ఆ కమ్యూనిటీ కూడా ఉన్నది అలాగే క్యూ రైఫ్ అయిపోయింది ఇప్పుడు మన దగ్గర ఇంకా రావాల్సింది కేవలట్ డాడీ రోబోట్ ఐపీ ఐఎస్డిటి ఐఎస్డిటి ఆల్రెడీ క్రియేట్ అవుతుంది ఈ ఐఎస్డిటీ అంతా అమ్ముకున్నందరూ ఒక కమ్యూనిటీ ఇలా ఇన్ని రకాల కమ్యూనిటీలు మనం ఈ ప్రాజెక్టుల ద్వారా క్రియేట్ చేస్తున్నాం అలాగే క్యూ ఎక్స్చేంజ్ లో కూడా ఎక్స్చేంజ్ కూడా ఓన్ కమ్యూనిటీ ఉంది ఓన్ కమ్యూనిటీ ఉంది ఇప్పుడు ఎక్స్చేంజ్ ఓన్ కమ్యూనిటీ ఇప్పుడు ఆల్రెడీ వెళ్తుంది ఇవన్నీ ఫ్రీ కమ్యూనిటీలే యూ లైఫ్ లో ఉన్నది ఐఎస్డిటి కొనుక్కున్నప్పుడు ఐఎస్డిటికి మాత్రమే పే కమ్యూనిటీ ఉంటుంది ఐఎస్డిటికి మాత్రమే పే కమ్యూనిటీ ఉంటుంది మిగతా ఎన్నో కూడా ఫ్రీ కమ్యూనిటీలే ఐఎస్డిటి లేకపోతే మనం కొనుక్కోలేం కదా యూఎస్డి లాగే కదా ఇది యూఎస్డిటి లాగే ఐఎస్డిటి కాబట్టి ఇన్ని కమ్యూనిటీలు ఆరు రకాల కమ్యూనిటీల్ని మనం నేరుగా తీసుకెళ్లి డీక్యూ లో మనం పెడుతున్నాం డిక్యూ లో ఈ కమ్యూనిటీలన్నీ వెళ్ళిపోతుంది కిబోలో తోటి వెళ్ళిపోతుంది క్యూలేఫ్ తోటి వెళ్ళిపోద్ది ఐఎస్డి ఆల్రెడీ మనం చేస్తున్నాం కేవాలట్ కేవాలట్ మెయిల్ తోటి వెళ్ళిపోద్ది అలాగే డిడీ డాడీ ఇది అది కూడా డాడీ రోబోట్ కూడా మనం వ్యాలెట్తో వెళ్ళిపోద్ది అదే మెయిల్తో వెళ్ళిపోతాయి ఇవన్నీ ఇవన్నీ చేరు ఎక్కడ చేరుతున్నాయి మెయిన్గా మన డిక్యూ ఎక్స్చేంజ్లో చేరుతాయి ఇప్పుడు ఈ ప్రతి కమ్యూనిటీ కూడా ఇదంతా డిక్యూ ఎక్స్చేంజ్ లోకే రావాలి అందులో ఆల్రెడీ ఉంది దాంట్లోనే కలిసిపోద్ది అంటే ఇది సముద్రం సముద్రం అంటే ఏంటి డీక్యూ కమ్యూనిటీ డీక్యూ ఎక్స్చేంజ్ అయింది సముద్ర ఆడది అనుకోండి ఆల్రెడీ అందులో ఉంది ఇప్పుడు మనకి గంగా నది ఉంది అది కలిసి అలా ఎక్కడికి వెళ్తుంది సముద్రంలోకి వెళ్తుంది కృష్ణా నది ఉంది అది కలిసి ఎక్కడికి వెళ్తుంది ప్రయాణించి సముద్రంలోకి వెళ్తుంది గోదావరి ఎక్కడికి వెళ్తుంది పెన్న ఎక్కడికి వెళ్తుంది ప్రతి నది కూడా ఈ మహాసముద్రంలో కలాల్సిందే అలాగే మనం క్రియేట్ చేస్తున్న ఈ ప్రాజెక్టులో వచ్చే కమ్యూనిటీ మొత్తం మన తాలూకా క్యూ ఎక్స్చేంజ్లోకి వెళ్లాల్సిందే మెయిల్ వెళ్ళిపోతాయి ఇవన్నీ ప్రతి చోట ఫ్రీ మైనింగ్ పెట్టాం కొన్ని ఐఎస్డిటీలు అయితే కొనుక్కోమను కానీ అక్కడ కూడా ఫ్రీ మైనింగ్ ఇచ్చాం ఇవన్నీ కూడా ఎక్కడ ఏ కాయిన్ ఉన్నా అందులోకి క్యూ ఎక్స్చేంజ్లోకి వెళ్తుంది దీనివల్ల ఏమవుతుంది ప్రపంచంలోనే అతిపెద్ద కమ్యూనిటీ ఉన్న ఎక్స్చేంజ్గా మారిపోతుంది ప్రపంచంలోనే అన్ని రకాల కాయిన్స్ దొరికి ఓ పెద్ద మార్కెట్గా మారిపోతుంది అంటే సముద్రంలో అన్ని అన్ని రకాల జీవరాశులు చేపలు కావచ్చు మరొకటి కావచ్చు ఎలాగైతే ఉంటాయో అలాగే అన్ని రకాల కాయిన్స్ కూడా ఆ ఎక్స్చేంజ్లోనే అమ్ముకోవడానికి అద్భుతమైన డిజైన్ చేశాను అది ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మీకు తెలుస్తుంది ఎవరు ఎంత పట్టుకెళ్తే ఎంత షిప్ పట్టుకెళ్తారో బోటు పట్టుకెళ్తారో పెద్ద ఫిషింగ్ ఆరు ఆరు నెలలు సంవత్సరం బోటింగ్ చేసే పెద్ద షిప్ పట్టుకెళ్తారు మీరు ఎంత పట్టుకెళ్తే దానికి సరిపడగా చేపలు పట్టుకుని వస్తారో అలాగే మన ఎక్స్చేంజ్లో కూడా ఎంత కమ్యూనిటీతో మీరు అక్కడికి వెళ్తారో అంత ఎక్కువ సంపాదించుకోరు అంటే కమ్యూనిటీ మీన్స్ షిప్లాడది దాంట్లో ఎంత కమ్యూనిటీ వెళ్తారో అంత ఎక్కువ సంపాదించుకోవచ్చు అనమాట కాబట్టి మీరు ఎంచుకున్న మార్గంలో మీరు ఏ మార్గంలో ఉండొచ్చు గంగానది నువ్వు ఉండొచ్చు ఉదాహరణకి క్యూ లైఫ్ మరోనది ఇంకోటి కేవాలి మీరు ఎక్కడున్నా సరే అక్కడి నుంచి కమిటీని లేదా అన్ని చోట్ల నుంచి కూడా మీరు కమిటీని తెచ్చుకొని మన క్యూ లైఫ్లో ద్వారా తెచ్చుకున్న ఎక్కడి నుంచి తెచ్చుకున్న డీక్య ఎక్స్చేంజ్లు తెచ్చుకోవడం వల్ల అద్భుతమైన ఇన్కమ్ వస్తుంది మన కాయిన్ కూడా అద్భుతంగా పెరుగుతుంది ఎస్ ఈ కమ్యూనిటీలన్నీ కలిపి ఒకే కమిటీగా మారుతాయి రానున్న కాలంలో అనేక రకాల ప్రాజెక్టులు వస్తాయి అవి కూడా ఒకే కమిటీగా మారుతాయి ఎక్కడెక్కడ పనిచేస్తుంది ఒక్క కిబోను క్యూలెఫే అది అది వేరే రూట్కి అంటే కిబో క్లోజ్ చేస్తాం ఈ మన క్యూలెఫ్ కూడా క్లోజ్ చేస్తాం మిగతా అవన్నీ కూడా ఇంకా రానున్న ప్రాజెక్టుల్లోని కూడా అన్నీ అక్కడికి వస్తాయి ఇంత ప్లాన్తో ఇంత పగడ్బందీగా చేస్తున్నాను ఈరోజు రోబోటిక్ డాడీ గురించి ఐ మీన్ ఆటోపూల గురించి మనం మాట్లాడు దానికి ముందు ఇది తెలుసుకోవాలని కమ్యూనిటీ ఎంత పెంచుకుంటే ఎక్కడ ఎక్కడ కావా ఎక్కడ ప్రాజెక్టులు అక్కడ పెంచుకోండి అప్పుడు మీరు అత్యంత ధనవంతులుగా మారడానికి ఇదొక మార్గము ప్రపంచంలో ఎవరు ఈ టైప్ ఆఫ్ మార్గాన్ని ఎంచుకొని తీసిరాలేదు ఫస్ట్ టైం మనం అత్యధికంగా రావాలంటే ఏం చేయాలి చేయాలి ఇప్పుడు మన ఏదైనా ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక దేశం ఉందనుకోండి ట్యాక్స్ తీసుకున్నప్పుడు లేదా జనాభాని తీసుకున్నప్పుడు అన్ని రాష్ట్రాల జనాభా కూడా ఆ దేశపు జనాభాయే అన్ని రకాల కమ్యూనిటీలు డిక్యూఎం కమ్యూనిటీయే అన్ని రాష్ట్రాలు ఒక రాష్ట్రం తీసుకుంది ఆ రాష్ట్రంలో భూమి శిస్తులు ఇంటి పన్నులు వెహికల్ తాలూకా ట్యాక్స్లు లేకపోతే ఏదైనా రకరకాల ఇన్కమ్ లు ఆ రెవెన్యూ అంతన రిజిస్ట్రేషన్ భూమి రిజిస్ట్రేషన్ చేసింది వ్యాపారస్తులు కట్టే ట్యాక్స్లు ఇవన్నీ కలిపి ఆ రాష్ట్ర ప్రభుత్వం ఒక దగ్గర జోడించి ఇది మన ఆదాయం దీన్ని ఎలా మనం డెవలప్ చేస్తామని చెప్తారు అంటే ఒకే దారి ఎంచుకోదు రకరకాల మార్గాలలో ఆదాయం పెంచుతుంది ఇప్పుడు నేను కూడా నాకు కావలసిన కమ్యూనిటీని అనేక రకాల మార్గాల ద్వారా తీసుకొని మీకు రావాల్సినటువంటి కమిషన్ ఇన్కమ్ ప్రాఫిట్ ఏదైనా సరే అనేక రకాల ద్వారా మీకు ఆ ప్రాఫిట్ని మీకు వచ్చేటట్టుగా చేయడానికి ఒక చక్క డిజైన్ చేశాను సో ఇప్పుడు నైట్ మాట్లాడినప్పుడు దాన్ని మీరు వినిస్తే నెక్స్ట్ ముందుకు వెళ్ళిపోదాం ప్రతి కాయిను బంగారమే ప్రతి కాయిన్ కూడా మీ సంపదే అజ్యాత్తుగా గుర్తుపెట్టుకోండి థ్యాంక్ యూ డాడీస్ అనేక విషయాలు మనం తర్వాత మాట్లాడదాం ఇప్పుడు మనం దీనికి వెళ్దాం ఏది జూమ్కి వెళ్దాం జూమ్లో కూడా